SIMHAM news channel కి స్వాగతం.
ఈరోజు వెంకటగిరికి చెందిన దళిత బహుజన ఐక్యవేదిక ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత 20 సంవత్సరాలుగా ఏదైతే అంబేద్కర్ భవనానికి మా పెద్దలందరూ కూడా కృషి చేసి భవన నిర్మాణం కోసం ఏ స్థలం కోసం అయితే ప్రయత్నాలు చేస్తున్నారో ఆ స్థలంలో ఇప్పుడు ఉన్నటువంటి విగ్రహాన్ని ఎన్నికల రోజు ధ్వంసం చేయడం అనేది చాలా బాధాకరం. ఆ ధ్వంసం చేసినటువంటి నిందితుల్ని కఠినంగా శిక్షించాలని, అదేవిధంగా ఆ స్థలాన్ని అంబేద్కర్ భవనానికి కేటాయించాలని, ప్రభుత్వం దగ్గర నుంచి నిధులు మంజూరు చేయాలని చెప్పేసి ఈరోజు సంఘ నాయకులందరూ కూడా కలెక్టర్ గారికి తెలియపరచడం జరిగింది. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించి వారి మీద కఠిన చర్యలు తీసుకునే విధంగా ఇప్పుడే నేను ఎస్పీ గారితో మాట్లాడతాను అని భరోసా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వానికి కూడా నివేదికలు పంపి ఖచ్చితంగా అక్కడ భవన నిర్మాణానికి కావాల్సిన నిధులు కూడా ప్రభుత్వం నుంచి వచ్చే విధంగా చర్యలు చేపడతామని ఈరోజు మా అందరం కూడా తెలియజేయడం జరిగింది. ఇది చాలా సంతోషదాయకంగా మేము భావిస్తున్నాము. రానున్న రోజుల్లో కూడా ఈ దళిత బహుజన ఐక్యవేదిక ఐక్యతగా ఇలాగే కొనసాగి భవన నిర్మాణాన్ని పూర్తి చేసుకొని మా భవిష్యత్, మా రాబోయే తరాలటువంటి అంబేద్కర్ వారసులందరూ కూడా మేము అందిస్తామని, కానీ అప్పుడు దాకా మేమందరం కూడా ఐక్యంగా ఉంటామని ఈరోజు తెలియపరచుకుంటున్నాం. జై భీమ్.
జై భీమ్.
ఆ మెసేజ్.
ఈ రోజున తిరుపతి జిల్లా కలెక్టర్ గారిని దళిత బహుజన ఐక్య వేదిక కమిటీ సభ్యులు, తర్వాత 24 సంఘాల 23 సంఘాలు సభ్యులతో కూడుకొని వెంకటగిరి పట్టణంలో 12/5/2024న అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన కలెక్టర్ గారికి నివేదికను సమర్పించే దానికోసము మూకుమ్మడిగా రావడం జరిగింది.
అవును.
కలెక్టర్ గారు ఈ విషయం మీద హృదయపూర్వకమైన స్పందన మా అందరి ఎదుట వ్యక్తపరచడం జరిగింది. దానికి మేమంతా కూడా చాలా ఆనందపడడం జరిగింది. సో అదే క్రమంలో త్వరలో ఆ దోషులను పట్టుకొని
ఈవేళ దళిత బహుజనుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ధ్వంసం జరిగిన రోజు నుంచి 100 రోజులు మనం నిరాహార దీక్ష చేశాం. ఆ సందర్భంలో ఈరోజు అంబేద్కర్ విగ్రహం పగలగొట్టేటువంటి దోషుల్ని శిక్షించాలని, అదేవిధంగా అంబేద్కర్ భవన నిర్మాణానికి స్థలాన్ని మంజూరు చేయాలని మనం కలెక్టర్ గారికి 23 సంఘాల ఆధ్వర్యంలో మనం రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. కలెక్టర్ గారు కూడా స్పందించి దానికి ప్రత్యామ్నాయంగా మేము ఎస్పీ గారితో మాట్లాడి, అదేవిధంగా ఆ స్థలానికి సంబంధించినటువంటి ఎంఆర్ఓకు మాట్లాడి మొత్తం కూడా మనకు హ్యాండ్ ఓవర్ చేసేటువంటి స్థాయిని తీసుకొచ్చాము. ఆయన కూడా ఒక హామీ ఇచ్చాడు, దీన్ని ఖచ్చితంగా మేము తీసుకొని ఎస్పీ గారితో మాట్లాడి దుడ్డంగులు వెంటనే అరెస్ట్ చేయించే దానికోసం మేము ప్రయత్నం చేస్తామని కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకా కూడా మనం అందరం కూడా కలిసి అంబేద్కర్ విగ్రహ భవన నిర్మాణం కోసం గతంలో ఏర్పడినటువంటి సంఘాలు ఆధ్వర్యంలోనే అన్ని కార్యక్రమాలు కూడా కొనసాగిస్తున్నాము. ఆ సందర్భంగా ఈరోజు మనం అందరం కూడా కలెక్టర్ గారికి ఇచ్చాము. కలెక్టర్ గారు కూడా మంచి ఉద్దేశంతో కూడా మనకు కొంచెం మంచి హామీ ఇవ్వడం కూడా జరిగింది. నేను పరిశీలించి మీది న్యాయమైన సమస్య కాబట్టి ఈ న్యాయమైన సమస్యని నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. గవర్నమెంట్ ద్వారా దానికి రావాల్సినటువంటి ఫండ్స్ ఏదన్నా ఉన్నా కూడా నేను రికమెండ్ చేస్తానని కూడా కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. కలెక్టర్ గారికి మనం కృతజ్ఞత తెలవాల్సిన అవసరం ఉంది. మరొకసారి కృతజ్ఞత చెప్తున్నాము.
మీరు ముగ్గురు అదే భలే
వెంకటగిరి వెంకటగిరిలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడం, అట్లాగే ఆ స్థలం మీద మనకు కొన్ని అవాంతరాలు వచ్చి ఆ స్థలాన్ని మీద క్లియరెన్స్ లేదు కాబట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భవనాన్ని నిర్మాణం చేసుకోవడానికి కోసంగా మనకు అనేక సంవత్సరాలుగా కూడా మనం ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఆ సమస్య పరిష్కారం కాలేదు. ఆ క్రమంలోనే ఆ సమస్య పరిష్కరించుకోవడానికి కొరకు ఇవాళ మనం తిరుపతికి వచ్చి మన జిల్లా కలెక్టర్ గారిని కలిసి మన ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యల మీద మనం అర్జీ ఇవ్వడం జరిగింది. ఆ అర్జీ పరిశీలించి మన కలెక్టర్ గారు ఎవరైతే విగ్రహాన్ని ధ్వంసం చేశారో వాళ్ళ మీద ఎస్పీ గారితో నేను రిప్రజెంటేషన్ చేసి వాళ్ళని తగు చర్యలు తీసుకునే విధంగా నేను ఎస్పీ గారితో మాట్లాడటం జరుగుతుందని చెప్పి తెలియజేశాడు. అట్లాగే స్థలము మీద ఉన్నటువంటి వివాదాలు కూడా పరిష్కారం చేస్తామన్నట్టుగా ఆయన స్పందించారు. అట్లాగే భవనం సంబంధించినటువంటి ఫండ్స్ కూడా ఇది గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ చేయాలా, ఆ రిప్రజెంటేషన్ కూడా నేనైతే చేస్తాను, చేసి మీకు న్యాయం చేస్తాను అనే విధంగానే కలెక్టర్ గారు స్పందించినందుకు ఆయనకి మా ఇక్కడికి వచ్చేసినటువంటి అందరి తరఫున మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తదుపరి మాట్లాడుతున్నాను.